జై శ్రీమన్నారాయణ.
అందరూ కలిసి ఆ భరద్వాజ మహర్షికి అంజలి ఘటిస్తూ ప్రణామం చేశారు. న్యవేదయత చ ఆత్మానం. రామచంద్రుడు చెబుతూ ఉన్నాడు భరద్వాజ మహర్షికి తమని గురించి పరిచయం చేసుకుంటూ ఉన్నాడు రాముడు. ఓ మహర్షి, మేము దశరథ మహారాజు తనయులం. ఇదిగో ఈమె నా భార్య. భార్య మమేయం వైదేహీ కళ్యాణీ జనకాత్మజ. జనక మహారాజు కుమార్తె సీత, ఈమె నా భార్య అని రామచంద్రుడు తమని తాము పరిచయం చేసుకుంటూ ఉన్నారు భరద్వాజ మహర్షికి. సీతారామ లక్ష్మణులు భరద్వాజ మహర్షి ఆశ్రమానికి వచ్చి మహర్షికి రామచంద్రుడు తనని తాను పరిచయం చేస్తూ సీతాలక్ష్మణులని కూడా పరిచయం చేస్తూ చెబుతూ ఉన్నాడు. మహర్షి, మా నాన్నగారు నన్ను అడవికి పంపారు. అయితే నేను అడవికి వస్తున్నానని నా కోసమని నా భార్య సీత, నా తమ్ముడు లక్ష్మణుడు కూడా నాతో పాటు వచ్చారు. హో మహర్షి, ఇక మీదట పద్నాలుగేండ్లు మేము అడవుల్లోనే ఉంటాం. అయితే అడవుల్లో ఉన్నా కూడా మేము ధర్మాచరణ తప్పనిసరిగా కలిగే ఉంటాం. హో మహర్షి, ఈ అడవుల్లో ఉన్నంతకాలము మేము దుంపలు పండ్లు ఆహారంగా తీసుకుంటూ గడుపుతాం అని రామచంద్రుడు చెబుతూ ఉంటే ఆ మాటలన్నీ విని భరద్వాజ మహర్షి సీతారామ లక్ష్మణులకు మంచినీరిప్పించారు. తర్వాత పండ్లను దుంపలను తానే స్వయంగా తీసుకుని వచ్చి రామచంద్రుడికి ఇచ్చి ఆ తర్వాత ఒక మంచి నివాసము కూడా సీతారామ లక్ష్మణులకు ఏర్పాటు చేస్తున్నారు భరద్వాజ మహర్షి. మహర్షి అంటూ ఉన్నారు. మహర్షి కూర్చుని ఉన్నారు. ఎదురుగానే రాముడు కూడా కూర్చుని ఉన్నాడు. మహర్షి చుట్టూ పక్షులు మృగాలు చాలా సన్నిహితంగా తిరుగుతూ ఉన్నాయి, అన్యోన్య సన్నిహితంగా. ఆ ఎదురుగా కూర్చున్నటువంటి రామచంద్రుడితో భరద్వాజ మహర్షి అంటూ ఉన్నాడు, హో రామా, ఎంతకాలం అయ్యిందయ్యా నిన్ను చూడక. నిన్ను చూస్తూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది రామా.
నాయనా రామా, నాకు తెలిసిందయ్యా, నిన్ను నిష్కారణంగా అడవుల పాలు చేశారన్నటువంటి విషయం నాకు తెలిసింది. రామా, ఇదిగో నీకు ఇక్కడ అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నాను నేను, నువ్వు ఇక్కడ సుఖంగా ఉండు రామా అని భరద్వాజ మహర్షి రామచంద్రుడికి చెబుతూ ఉంటే రామచంద్రుడు అంటూ ఉన్నాడు, మహర్షి, నేను వస్తూ ఉంటే గమనించాను, మీ ఆశ్రమము చుట్టూ చాలా గ్రామాలున్నట్టున్నాయి. అయితే ఆ గ్రామస్తులకి కనుక నేను నా భార్య సీతతో ఇక్కడ ఉన్నానని తెలిస్తే వారంతా వచ్చి మళ్ళీ నన్ను పలకరించడానికి ఇక్కడికి వస్తారు. అయితే జనం మధ్యలో నేను ఉండకూడదు కదా మహర్షి, అందుకని నేను ఇక్కడ ఉండను. ఎక్కడైనా నాకు కావలసినటువంటి జనము లేనటువంటి, సీతకు కూడా చాలా భద్రముగా ఉండేటటువంటి, సీతకు కూడా సుఖంగా ఉండేటటువంటి, సీతకు బాగా నచ్చేటటువంటి ఏదైనా ఒక ఏకాంత ప్రదేశము ఉంటే చెప్పరా ఓ మహర్షి అని రామచంద్రుడు భరద్వాజ మహర్షిని అడుగుతూ ఉన్నారు. దానికి భరద్వాజ మహర్షి అంటూ ఉన్నారు, రామా నాయనా, దగ్గరలోనే చిత్రకూటం అనేటటువంటి ఒక పర్వతం ఉంది, అక్కడ నువ్వు ఉండొచ్చు, అది చాలా సురక్షితమైనటువంటి క్షేత్రము. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ హే హే రాజా రామ హే హే రాజా రామ హే హే సీతారామ హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.